ఇక జ్యోతి మల్హోత్రాకు పాక్లో వివిఐపి ట్రీట్మెంట్ ఇచ్చిందట. జ్యోతి మల్హోత్రా అంటే ఎవరు? ఈ గూఢచర్య అంటే మన యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి రక్షణ విషయాలు, రక్షణకు సంబంధించినటువంటి విషయాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కీలక స్థావరాలకు సంబంధించినటువంటి అంశాలను యూట్యూబ్లో ఒక వీడియోలు చేసేసి ఆ వీడియోలు మంచిగా కనిపించేటట్టుగా ఇక్కడ పాక్ చేరవేస్తుందంట. గూఢచారిగా అట్లా వ్యవహరిస్తున్నటువంటి ఆరోపణలు పైన. కాబట్టి ఈ వేస్ట్ ఫెలోని వేస్ట్ ఫెలోకి అక్కడ మస్తు గౌరవం ఉందట. వివిఐపి ట్రీట్మెంట్ చేసిరట ఏడా పాకిస్తాన్లో గతంలో. గూఢచర్యం కేసులో అరెస్ట్ అయిన యూట్యూబ్ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా వ్యవహారంలో మరో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. పాక్లో ఆమెకు వివిఐపి ట్రీట్మెంట్ అందిందని, విమానంలో ఫస్ట్ క్లాస్ ప్రయా ప్రయాణంలో ప్రయాణంతో పాటు ఖరీదైన హోటల్లో బస చేసిందని తేలిందట. అక్కడ మొత్తం మంచి అది ఉందంట లెక్క ఈమెకు
Obvious. I'm from Scotland. Scotland, U K, Scotland.
Okay, okay.
Yeah. Just making a little YouTube video.
Ah, acha. It's your first time in Pakistan?
Uh, no, about five times.
Five times.
Yeah.
How will you feel about Pakistan?
I love it. Pakistan's Zindabad.
Ah, that's great. Do you have to come to India?
పాకిస్తాన్లో ఇది
Have you ever come to India?
V I P treatment అక్కడ.
Yes, I've been to India, yeah.
I'm in, I'm from India.
You're from India?
Yes.
All right, okay.
Yeah.
What do you think of Pakistan hospitality?
Yeah?
What do you think of Pakistan hospitality?
It's great.
Yeah.
Absolutely loving.
Nice, yes, there. We got Indian, Indian vloggers here.
ఇట్లా
Oh my God, this is chaos.
పాకిస్తాన్తో వాళ్ళతోటి మంచిగా ఉన్నదంట ఈ వేస్ట్ ఫెలో ఉండి అక్కడ విఐపి ట్రీట్మెంట్ ఈమెకు. ఎందుకంటే ఇక్కడ గూఢచర్య అంటే ఇక్కడ ఇక్కడికి సంబంధించినటువంటి అంశాలను ఏవైతే దాయాలను ఏవైతే బయటకు చెప్పకూడదో అటువంటి అంశాలని పాకిస్తాన్కి చేరవేసిందంట ఈ వేస్ట్ ఫెలో. ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్ చేసిండ్రు. అందులో వాడ వన్లో పడున్నది కానీ ఆమెకు అట్లున్నదట కథ. ఆడ ఫ్లైట్లలో తిరుగుడు ఇవన్నీ చేసుడు అట్లుందట కథ.